I request Sri Venugopal Chari garu, senior politician, wonderful person at heart, lovable man. If you go for any work, he is ready to do that on phone call immediately. మనకు ఏ పని ఉందని వెళ్ళి వారు దొరుకుతారంటే 2 నిమిషాల్లో అక్కడ ఫోన్ తీసుకొని ఫోన్ కొట్టడమే ఆయన పని. అది కలెక్టర్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరికైనా ఫోన్ చేసి "Let's complete this job" అని చెప్పి he will help the public so much. సొసైటీలో despite even though he's not in position today, but his doors are always open. Whatever he can do from his hands, he never stopped to do it. Such a wonderful personality, such a gracious personality is Venugopal Chari garu. So I request Venugopal Chari garu to come on to the dais. Clap. He will now deliver his message.
Indian Medical Association Banjara Hills వారు ఈరోజు fourth annual award ceremony సందర్భంగా, అదేవిధంగా సైంటిఫిక్ సెమినార్ జరిపిన నేపథ్యంలో వచ్చిన మీ అందరికి కూడా మరి ఆదివారం అపాయింట్మెంట్ తోటి అపాయింట్మెంట్ ఉంటాయి ఉన్నప్పటికీ కూడా క్యాన్సిల్ చేసుకొని ప్రభు గారు ఫోన్ల ద్వారా మరి పోకుంటే ఏమవుతుందో అన్న బాధతోటి, పోకుంటే ఏమవుతుందో అన్న ఆలోచనతోటి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి సండే దొరకడం కూడా మీకు చాలా కష్టం. ఎందుకంటే చాలామంది కార్పొరేట్ హాస్పిటల్లో, మన ఓన్ హాస్పిటల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు మరి అవార్డు తీసుకుందామని కొందరు, అదేవిధంగా సైంటిఫిక్ సెమినార్లో పార్టిసిపేట్ అయ్యి మరింత ఇంప్రూవ్మెంట్ చేసుకుందామని వచ్చిన డాక్టర్స్ వాళ్ళందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఉదయం మరి ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే డాక్టర్ ప్రభు గారు ఐఎంఏ బ్రాంచ్ బంజారా హిల్స్ మాత్రమే ఉండాలని కోరుకున్న ఒక వ్యక్తి, వేరే ఎక్కడ ఉండవద్దని, స్టేట్లో కూడా ఇతర ఐఎంఏ బ్రాంచ్లు ఉండవద్దు, హైదరాబాద్లో కూడా ఇతర ఉండవద్దు, కేవలం బంజారా హిల్స్ తోటే అన్ని నడవాలని ఒక ఆలోచనతోటి ఏది పెట్టినా గ్రాండ్ గలాగా పెడతాడు. బంజారా హిల్స్ శాఖ what ever, because మా రాములు గారు నిర్మల్ నుంచి వచ్చారు, సీనియర్ డాక్టర్. అంటే he invite almost all doctor to associate with the IMA branch and he want make Banjara Hills in top in India, not only Telangana, top in India IMA పెడదామన్న ఆలోచనతోటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. I think last time also, one year back also, we had one Conference meeting, scientific session. This year also he invited and inaugurated with the Honorable Excellency Governor Jishnu Dev Varmaji. తర్వాత ఆ కార్యక్రమానికి మరి గరేట్ ఉమెన్ గారు రావటము, అదేవిధంగా ప్రొఫెసర్ డాక్టర్ జయలాల్ రావటము, డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు రావటము, అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హైదరాబాద్, ముఖ్యంగా బంజారా హిల్స్ బ్రాంచ్ ఎంత డెప్త్గా పోతుంది అన్నదానికి ఇది కారణం. ఎందుకంటే డెప్త్గా పోవడానికి కారణాలు మూడు నాలుగు ఉన్నాయి. ఒకటేమో ఆయన పిఆర్, రెండు మరి ఒకళ్ళు వినకుంటే కొడతాడేమో అన్న భయం అన్నట్టు, డాక్టర్ ప్రభు గారు కొట్టే భయం కూడా దానికి కారణం కావచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ PR helping that association made strong and stronger, and also one unity among all the doctors, important doctor, those associate here. Anyhow, congratulate this, in fact, Indian Medical Association Banjara Hills, those made success for the event. And ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా తెలుగుదేశం మిత్రుడు డాక్టర్ ప్రసాదరావు గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గౌరవనీయులు డాక్టర్ ద్వారకానాథ్ రెడ్డి గారికి, మరి డాక్టర్ కిషన్ గారికి, డాక్టర్ రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న పెద్దలందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే సైంటిఫిక్ సెషన్ అనేది important nowadays, because daily daily మార్పులు ప్రపంచవ్యాప్తంగా. After Covid there are lot of events are occurring. ఏదొచ్చినా కూడా కోవిడ్ రూపాంతరం చెంది మళ్ళీ డిఫరెంట్ వైరసెస్ మనకు రావటం మనం చూస్తున్నాం. ఎందుకంటే కోవిడ్ తర్వాత చాలామందికి మరి మీకు తెలుసు, after Covid most of people got black fungus. After black fungus, most of people got urinary tract infection. మరి ఇప్పుడు కోవిడ్ వచ్చిన వాళ్ళకు సెకండ్ ఆల్టర్నేట్ ఎవరైతే those are getting heart attacks చనిపోతున్నారో, ఆటోమేటిక్గా they had history of the Covid only. మరి కోవిడ్ వ్యాక్సినేషన్ తోట, కోవిడ్ తోట, I don't want to tell, but those who got Covid more often to get heart attacks maximum. ఎందుకంటే మన కన్నడలో కానీ, తమిళ అక్కడ బెంగళూరులో కానీ ఎక్కడైనా history of the Covid is I think causing all the post implications. ఇటువంటి సినారియో వచ్చినప్పుడు మరి మన, ఎందుకంటే Hyderabad is a hub for medicine. ఎందుకంటే all vaccines are made in Hyderabad only, they exported to the throughout the world, thanks to our vaccine doctors and also companies though associated with the vaccine production. కనుక ఈ దశలో ఈరోజు ఇటువంటి సెమినార్స్ ద్వారా మరి ఈరోజు మరి different level of the doctors పిలిచి మరి మనకు రాబోయే రోజుల్లో ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా పెట్టినందుకు డాక్టర్ ప్రభు గారికి నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే సైంటిఫిక్ కమిటీ ఏర్పాటు చేయటము, తర్వాత మీడియా కమిటీ దాన్ని ప్రచురితం చేసే విధంగా ఉండటము, మరి అదేవిధంగా డిఫరెంట్ కమిటీస్ తోటి ఒకరోజు మీటింగ్ అయినప్పటికీ కూడా విత్ నాలెడ్జ్ తోటి, తర్వాత సక్సెస్ కావాలన్న ఆలోచనతోటి మరి ఈరోజు హెల్త్ కేర్కు మరో ఇంప్రూవ్ అయ్యే విధంగా బంజారాహిల్స్ బ్రాంచ్ నడవటము నిజంగా కూడా గర్వకారణం. మరి ప్రభు గారు కానీ రేవతి గారు కానీ సోషల్ సర్వీస్ లోపల ఉంటూ ఎన్నో కార్యక్రమాలు, like they participated in the Manipur riots అయిపోయిన తర్వాత పోస్ట్ రయట్స్ అంతా పాల్గొనడము, ఇక్కడ కూడా డిఫరెంట్ క్యాంప్స్ పెట్టేసి మరి డిఫరెంట్ సేవా కార్యక్రమాలు చేయడం కూడా ఇది మంచి పరిణామం. మరి I request Prabhu and their team to visit the ITDA areas, because ITDA ఏరియాస్లో మీకు oftenly they are getting gastroenteritis cases. వాళ్ళ మూఢనమ్మకాల వల్ల ముఖ్యంగా tribal, most tribal tribals Gonds, after getting the JE case కానీ ఏ కేసు కానీ they don't want go to hospital. వాళ్ళు ఈవెన్ సెలైన్ కూడా, నార్మల్ సెలైన్ కూడా ఎక్కించుకోరు. After 3 or 4 days after going to temple only they will come to hospital. Due to that నేచురల్గా ఫ్లూయిడ్ లాస్ అవుతుంది, బాడీ డ్రైనెస్ అవుతుంది, ఆటోమేటిక్గా ఇబ్బంది అవుతుంది. కనుక అటువంటి ప్లేస్లలో I request all the doctors, those eminent personalities here, we'll arrange everything, including transport also we'll arrange. So at least we can camps at Mulugu and Utnoor, that area, because the doctors are catering and RIMS hospital also catering needs of the people. In spite of that, వాళ్ళు మెడికల్ క్యాంపులు పెడితే ఇంకా కొన్ని కేసెస్ లైక్ క్యాన్సర్ డిటెక్షన్స్ అంటారు. Now days with small M తోటి క్యాన్సర్ డిటెక్షన్ చేసుకోవచ్చు. Most of the people will come to our approach to cancer hospital third stage, fourth stage, because lack of knowledge. మామూలుగా లుకోరియా వస్తుంది, they don't and they getting temperature. వాళ్ళు ఏమనుకుంటారంటే వర్క్ తోటి టెంపరేచర్ వస్తుంది అన్న ఆలోచన వాళ్ళు ఉంటారు. But third stage, fourth stage after diagnosis there only they come to cancer hospital. మరి ఆంకాలజీ అప్పుడు డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తారు, అప్పుడు ఇబ్బంది అవుతుంది. కనుక అట్లీస్ట్ క్యాన్సర్ డిటెక్షన్ సెంటర్స్ కానీ, మరి టీబీ పోయినప్పటికీ కూడా స్టిల్ టీబీ అక్కడక్కడ మళ్ళీ వస్తుంది, దాని కొరకు కానీ కనుక అటువంటి క్యాంపులు నిర్వహిస్తే తప్పకుండా లోకల్ డిఎంహెచ్ ఉంటారు, లోకల్ మా డాక్టర్స్ ఉంటారు, మరి అదేవిధంగా ఐటీడీఏ పిఓస్ ఉంటారు. We'll associate all the doctors and we'll see that camp should be run successfully. అటువంటి ఆలోచన దయచేసి హైదరాబాద్ ఐఎంఏ బ్రాంచ్ చేయాలని చెప్పి కోరుతూ, మరొకసారి ఈ కార్యక్రమం వచ్చిన వివిధ ప్రదేశాలు వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా నా తరఫున మరి ప్రసాద్ గారు వస్తారు స్పీకర్ గారు, తెలంగాణ ప్రభుత్వం కూడా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం ఆహ్వానించడం, ఆ కార్యక్రమంలో మీ అందరు కూడా మరి పాల్గొనడం, ముఖ్యంగా జీ బ్రదర్స్ అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా డాక్టర్సే. అదేవిధంగా పెద్ద అందరు డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఎమినెంట్ పర్సన్స్ వచ్చేసి ఈరోజు కోరటం మరి పార్టిసిపేట్ కావడం నిజంగా కూడా శుభపరిణామం మనవి చేస్తూ, అందరికీ మరి ప్రోగ్రామ్స్ సక్సెస్ చేసినందుకు నా తరఫున కూడా కంగ్రాట్స్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
ప్రిపేర్ అయినా ప్రిపేర్ కాకపోయినా నోట్లో స్పీకర్ తోటి వేణుగోపాల్ చారి గారు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. Thank you sir. 40 years seniority, 40 years వారు డాక్టర్ బేసిక్గా, and he is then become a politician and serving the society in a large scale. So I thank Venugopal Chari for coming here and delivering a wonderful message.